తెలంగాణలో బతుకమ్మ మీద చాలా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను నిర్వీర్యం చేసే పనిలో ఉందంటూ బీఆర్ఎస్ నేతలు అయితే ఇటు బీఆర్ఎస్ నేతలతో పాటు అటు ఉద్యమకారులు కూడా చాలా పెద్ద ఎత్తున ఏదైతే గొంతు అయితే వినిపిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మనుగొండకు చెందిన ఒక కార్యకర్తనైతున్నది, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, బతుకమ్మ పండుగ రానున్న రోజుల్లో నిర్వీర్యం జరుగుతుందని కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్న పరిస్థితి, మీరేమంటారు ఈ విషయంలో ఒక మహిళగా?
మహిళగా నేను కూడా అదే చెప్తున్నాను. బతుకమ్మని మూలాల నుండి తీసేయాలని అనుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ అది కాదు, అది అసలు అవ్వదు. అతను ఎంత ప్రయత్నం చేసినా అది అవ్వదు. ఎందుకంటే ప్రతి మహిళలకి గుండెల్లో నిలిచిపోయిన రూపం ఈ తెలంగాణ తల్లి. ఇప్పుడు ఇవాళ ఏదో వచ్చి ఏదో బేదరాలుగా పేద మహిళగా చూపించినంత మాత్రాన మహిళలు ఒప్పుకోరు, ఎవ్వరు కూడా దాన్ని అంగీకరించరు. అమ్మవారి లాంటి రూపం ఉన్న తల్లిని చూసి ఇప్పుడు ఈ రకంగా చూడడము, ఆ బతుకమ్మని పక్కన పెట్టేసి చేతి గుర్తు పెట్టడం, ఇదంతా చూస్తుంటే రాజకీయ కక్షగా కనిపిస్తుంది. అందులో దురుద్దేశమే తప్ప మంచి మంచి తెలివితో ఆలోచించే ఏమీ కనిపించట్లేదు.
అంటే బతుకమ్మ పండుగ అనేది కేవలం వరంగల్ జిల్లాలో కేవలం వైశ్యులు, రెడ్డిస్, వెరిమల్స్ మాత్రమే ఆడతారు. మిగతా వాళ్ళకు కూడా తెలంగాణకు సంబంధించి బతుకమ్మతో ఎలాంటి సంబంధం లేదని అయితే కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, మరొక నాయకుడు కూడా అన్న పరిస్థితి. దానికి మీరు ఎట్లాంటి సమాధానం ఇస్తారు?
వీళ్ళు ఈ ఇంత వయసు వచ్చినా కూడా వీళ్ళు ఇట్లాంటి చిన్నపిల్లల మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థమవుతలేదు. నేను ఈ ఏజ్లో నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, మాది నిజామాబాద్ డిస్టిక్ నుండి వచ్చాను. నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, బతుకమ్మ అంటే చాలా పెద్ద పండుగ. దసరా బతుకమ్మ దసరా ఎలా చేసుకుంటామో బతుకమ్మని కూడా అలా జరుపుకుంటారు మా ఏరియాలో. ప్రతి ఒక్కరు ఆ పండగకి బట్టలు కొనుక్కుంటారు, ఎంతో హడావిడిగా ఉంటుంది, పువ్వులతో పూజలు చేస్తారు, ఒక గౌరమ్మని పెడతారు, ఒక దేవి రూపంలో చూస్తుంటాం. అటువంటి బతుకమ్మని తెలంగాణ ఆడట్లేదు అనడం ఆయన పిచ్చితనం, ఆయన మూర్ఖత్వం. ఆయన ఒక
అంటే అంత పెద్ద పండుగ బతుకమ్మ అసలు వాస్తవంగా ప్రపంచవ్యాప్తంగా ఎవ్వరు కూడా తెలంగాణ అంటేనే మొట్టమొదట గుర్తుకొచ్చేది బతుకమ్మ. అలాంటి బతుకమ్మనే ఈరోజు తెలంగాణ తల్లి చేతిలో కావచ్చు, లేకపోతే తల మీద కావచ్చు, ఎక్కడ కూడా కనబడే పరిస్థితి కూడా లేదు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ఇది ఈ విషయంలోనే ఈరోజు ఇక్కడ చర్చ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అంటున్నారు అది ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణ తల్లిని మార్చడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మళ్ళీ తెలంగాణ తల్లిని ఎలాగైనా అక్కడ ఆవిష్కరిస్తారు. అప్పుడు మళ్ళీ బతుకమ్మను పట్టుకున్న విగ్రహమే కనిపిస్తుంది. ఈయన ఎన్ని రోజులు ఎన్ని కుట్రలు చేసి ఎన్ని రకాల ఎన్ని బతుకమ్మ ఆనవాళ్ళు లేకుండా చేయాలనుకుంటున్నాడు కదా, అది అసాధ్యము, అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వము. మహిళలము ప్రతి ఒక్కరు పోరాడతారు. చిన్న పాప నుండి కూడా బతుకమ్మ అంటే తెలుసు. అటువంటిది ఈ మంత్రి పెద్ద పెద్ద హోదాలో ఉండి వాళ్ళు అట్లాంటి మాటలు మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటు.
అంటే గతంలో ఏదైతే విగ్రహం ఉందో అది కేవలం దొరలకు అనువుగానే ఆ రోజు తీర్చిదిద్దుకున్నారు. మేము ఏదైతే బహుజనులు కావచ్చు, తెలంగాణకు సంబంధించిన మహిళలను గౌరవించేలాగా, ఉట్టిపడేలాగా విగ్రహాన్ని రూపుదిద్దినామని చెప్తున్నారు.
అసలు ఏంటండి బతుకమ్మ అంటేనే అదొక బుక్కు భాష కాదు, అది పుస్తకాల్లో రాసిన పాటలు కావు అవి.
అవును.
మహిళలు గ్రామాల్లో పాడుకునే పాటలు. అటువంటిది ఉన్న వాళ్ళు వీళ్ళు వాడతారని ఆయన ఎలా అంటున్నాడు? అది అసలు ఆయనకి ఎలా వచ్చింది అట్లాంటి మాట? ఆయన వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక, ఏం మాట్లాడాలో అర్థం కాక పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు తప్ప అక్కడ అర్థం పర్థం లేని మాటలు అవి. వాళ్ళు ఎంత వాదించినా ఈ బతుకమ్మ అనేది పోదు. మళ్ళీ అందులో ముఖ్యంగా మన రాష్ట్రం నుండి అసలు అది మన రాష్ట్రం నుండి ఇంకా ఇంకా వేరే వేరే రాష్ట్ర దేశాల వరకు పాకింది బతుకమ్మ గురించి. ఈరోజు వేరే దేశాల్లో కూడా, అమెరికా లాంటి ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో కూడా వాళ్ళు ఎంతో వైభవంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు.
ఓకే మేడం, బతుకమ్మకు సంబంధించి పక్కన పెడితే కొద్దిసేపు ఏదైతే గతంలో తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ వచ్చిన తర్వాత కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే కార్యక్రమాల్లో తెలంగాణకు సంబంధించిన పాటలు వాడుకుంటుండే, అంటే ఊర్లో ఏ విధంగా వాడుకుంటాం అలాంటి పాటలు వాడుకుంటే, మొన్న సీఎం రేవంత్ రెడ్డి సంబంధించి ఏడాది పాలనలో ఉత్సవాల్లో సినిమా పాటలు కావచ్చు, లేకపోతే డిస్కో డ్యాన్స్లకు సంబంధించిన పాటలు కావచ్చు, అలాంటి పాటలు పెట్టారు కదా. మహిళలు దీన్ని సానుకూలంగా చూస్తారు అనుకోవచ్చు ఈ విషయంలో?
మహిళలే కాదండి, చిన్న పిల్లలు కూడా సానుకూలంగా చూడరు. ఎందుకంటే ఒక సెలబ్రిటీ ఎగ్జాంపుల్ ఒక చిరంజీవి గారు ఉన్నారు, అతన్ని చూసి పిల్లలు డైలాగ్స్ చెప్తారు. అటువంటిది ఇతన్ని చూసి ఎవరు ఏం నేర్చుకోవాలండి? ఆయన ఏ విధంగా చెప్తున్నాడు? మనకు మార్గదర్శకంగా నిలబడాల్సిన వ్యక్తి ఏ విధంగా మనకు ఎటువంటి విలువలు నేర్పిస్తున్నాడు, ఎటువంటి సంస్కారం నేర్పిస్తున్నాడు? అది ఎంతవరకు నీచంగా అటువంటి పాటలు పెట్టడం ఏంటండి? అది పోతే ఇంకోటి వస్తుంది, ఏంటది? అది ఎంత చిల్లరగా నువ్వు ఒక సీఎం అయి ఉండి రేవంత్ రెడ్డి గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? కొంచెమైనా మీ సొంత బుర్రతో ఆలోచించండి. ఎవరో చెప్పిన మాటలు వినకుండా, పక్క వాళ్ళు వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా మీరు ఆలోచించి ఏ రకంగా ప్రజల్ని ఉత్తేజపరచాలి, వాళ్ళకి ఏ విధంగా మన మంచి విలువలు అందియాలని ఇలాంటి దారిలో మీరు ఆలోచించి కొంచెమైనా ప్రజలకు ఆదర్శంగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను.
అంటే తెలంగాణలో మహిళలకు గౌరవం ఇస్తున్నాం, రానున్న రోజుల్లో కోటీశ్వరులను కూడా ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. మరో పక్క చూసుకుంటే లగాచర్లు కావచ్చు, ఇటు చూసుకుంటే ఆశా వర్కర్ల మీద దాడులు కావచ్చు, అటు చూసుకుంటే మహిళా నిరుద్యోగుల మీద కూడా చాలా వరకు పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి బట్టలు చింపే ప్రయత్నం చేశారు. దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
మహిళలకు ప్రతి విషయంలో అన్యాయమే జరుగుతుందండి. ఈ కాంగ్రెస్ పాలన ఎప్పుడైతే వచ్చిందో మహిళలకి 2500 నుండి 4000 చేస్తా అన్నారు, అది చెయ్యలేదు. ప్రతి మహిళకు పెన్షన్ 4000 వరకు ఏమో ఇస్తానన్నారు. నాకు ఈ పథకాల గురించి తెలియదు, ఎందుకంటే నాకు గవర్నమెంట్ నుండి ఏ ఒక్క రూపాయి కూడా రాదు. వీళ్ళు చెప్తుంటే వింటున్నాను. ఇప్పుడు రైతు బీమా అని, రైతు బంధు అని వాళ్ళకెన్నో పథకాలు అవి ఇవి హామీలు ఇచ్చి ఏది నెరవేర్చలేడు. ఇతను కోటీశ్వరుడు ఎలా చేస్తారండి ఒక మహిళని? వాళ్ళకి ఇవ్వాల్సిన కనీసం పెన్షన్ డబ్బులు కూడా ఇవ్వట్లేదు. పాపం పేదలు వాళ్ళు తినే అన్నంలో మన్ను పోసుకున్నట్టు అయింది. ఆయన ఈయనకు ఓటేసి గెలిపించి చాలా తప్పు చేశామని వీళ్ళు ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారంటే, ఒక సీఎంని అలాంటి మాటలు తిడుతుంటే ఆయనకు కూర్చున్న చైర్కైనా రెస్పెక్ట్ ఇవ్వాలి పాపం అని నాకైతే అనిపిస్తుంది. కానీ ఆయన చేసే పనుల వల్ల ప్రతి మనిషిలో అతను అతని విలువలను అతనే తగ్గించుకుంటున్నాడు.
అంటే ఉచిత బస్సు ప్రయాణం ఏదైతుందో మహిళలకు ఇచ్చిండు, అది దాని పట్ల మహిళలు సానుకూలంగా లేరని మీరు అంటారా? మరి
ఉచిత బస్సు పథకం ఎందుకండి? ఆ భారం అంతా ఎవరి మీద వేస్తారండి? ఆ భారం అంతా ఎవరి మీద వేస్తారు? ఉచిత బస్సు వట్టిగానే నడవదు కదా, అది ఎన్ని కోట్ల ఖర్చు అవుతుంది, బడ్జెట్ ఎవరి మీద పడుతుంది? మళ్ళీ మన మీదే కదా అది పడేది. ఎందుకండి అది ఎవరికి పని పాట లేని వాళ్ళందరూ బస్సులలో తిరిగి అదొక పొల్యూషన్ అండ్ ట్రాఫిక్ ఎక్కువ, అది ఇంకా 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 ఎక్కువ అనర్థాలకే దారితీస్తుంది. దానివల్ల ఉపయోగం ఎవరికి లేదు. అదే మీరు స్టూడెంట్స్కి, డైలీ జాబ్ చేసే పేదవాళ్ళకి, ఎంప్లాయీస్కి, అలాంటి వాళ్ళకు ఉచితంగా బస్సు ఇచ్చినా కూడా కొంచెమైనా ఉపయోగపడేది. కొందరైనా మెచ్చుకునే వాళ్ళు, కొందరైనా అమ్మ మాకు ఈ దేవుళ్ళలాగా వచ్చాడు, మాకు కొంచెం బరువు తగ్గింది, భారం తగ్గింది, వాళ్ళు సంతోషంగా అయినా ఉండేవాళ్ళు కొందరైనా. అలాంటిది వాళ్ళ ఎవరికీ ఉపయోగం లేని పని చేసి దానివల్ల ఇంకా భారం పెరిగి ఆ భారం అంతా మన మీద, ప్రజల మీదే మళ్ళీ పడి మళ్ళీ మనకే ఇబ్బంది కదా. అంత పెద్ద మంత్రులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఏం ఆలోచించి బస్సు ఫ్రీగా పెట్టారు అది అసలు ఏం అర్థం కాలేదు. అండ్ కరెంటు ఫ్రీ అన్నారు, అది కూడా కరెంట్ అయితే మళ్ళీ అది ఆ విషయంలో కూడా, అండ్ గ్యాస్ విషయంలో కూడా ప్రతి విషయంలో ఓడిపోయారు. ప్రతి విషయంలో చిన్న పిల్లల నుండి మాట్లాడుతున్నారు.
అంటే రానున్న 10 ఏళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాను. మరి ఆయన మళ్ళీ గెలిచే అవకాశాలు ఉంటాయా?
మీకు అనిపిస్తుందా అతను మళ్ళీ గెలుస్తాడని? అతను గెలిస్తే మాత్రం అసలు ఎవరు ఒప్పుకోరు, అసలు గెలవడు, గెలవనియ్యరు, గెలవడు. ఆయన చేసే పనుల వల్ల ఎవరు అతనికి ఓట్లు వేయరు. ఆయన ఇప్పటికే చాలా ఇంకా ఇంకా 3 years ఎలా గడుస్తాయిరా దేవుడా అనే రూపంగా ఈరోజు ప్రతి ఒక్క పౌరులు అనుకుంటున్నారు. ఈ ఓట్లు వేసిన వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరికి బాధలే ఉన్నాయి. ఎవరిని చూసినా ఎవరిని కదిపినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడుతూనే ఉన్నారు.